Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాబాగారి దయ వల్ల బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎవరైనా బాబాగారి సచ్చరిత్ర కథలని ముందు వీడియోలని చూడనట్లయితే అవి కూడా చూసి విని బాబాగారి అనుగ్రహం పొందుతారని కోరుకుంటున్నాను. ఆ బాబాగారి అనుగ్రహంతో ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ బాబాగారు నన్ను మట్టి గోడలు కానీ కలప తలుపులు కానీ ఆపలేవు అని చెబుతున్నారు. అదేమిటో తెలుసుకుందాం. బాబాగారి భక్తులలో ఒకడైన మేఘుడు బాబాను శివుని రూపంలో తలచి బాబాకు ఎలా అభిషేకించాడో తెలుసుకున్నాం కదా. అలాగే అతని గురించి ఇంకొక అనుభవం చూద్దాం. ఒకనాటి ఉదయమున మేఘుడు తన బసలో శయ్యాగతుడై కనులు మూసుకొని ధ్యానించుచుండగా బాబా వచ్చి అక్షింతలు చల్లి ఆశీర్వదించి త్రిశూలము రాయుము అని ఆదేశించి తిరోహితులైనారు. మేఘుడు కన్నులు తెరుచుసరికి అక్షింతలే తప్ప బాబా కనబడలేదు. వెంటనే మసీదుకేగి తన అనుభవమును చెప్పి ఆ కలకు అర్థం అడగగా బాబా నవ్వుచూ, అది కల కాదు, నేనే స్వయముగా వచ్చి చెప్పి తిని, త్రిశూలము రాయుము అని నారు. మేఘుడు ఆశ్చర్యపోవుచునే, తలుపులన్నీయు లోపల వైపుగా మూసియున్నవి కదా, మీరెట్లు వచ్చినారు అని అడుగుటతో బాబా మరింత మధుర సుందరముగా నవ్వుచూ దృఢముగాను ప్రతిజ్ఞాపరముగాను ఇట్లనినారు. ప్రవేశమునకు నాకు తెరిచిన వాకిండ్లు అవసరం లేదు, నాకు రూపము లేదు, నేను అన్ని చోట్లను నివసించుచున్నాను. నన్నే నమ్మి నా ధ్యానమందే ఉండు వారి సమస్త కార్యములను నేనే సూత్రధారినై జరిపించెదను. నా భక్తుల వద్దకు వెళ్లకుండా నన్ను ఏదియును అడ్డుకొనలేదు. మట్టి గోడలు కలప తలుపులు ఎంత? మేఘ, శివుడు వచ్చుచున్నాడు, సత్వరమే త్రిశూలము పూర్తి చేయుము అని పునరాదేశించినారు బాబా. మేఘుడు తక్షణమే బసకు పోయి త్రిశూలమును రచించి బాబాకు చెప్పుటకై మసీదునకు బయలుదేరెను. ఇంతలోనే పూనా నుండి వచ్చిన రామదాసి భక్తుడు బాబా వద్ద ఒక లింగమును సమర్పించెను. అప్పుడే వచ్చిన మేఘుడు చూచి, చూచితివా, త్రిశూలము గీయగానే శివుడు వచ్చినాడు, తీసుకుని వెళ్ళి పూజించుకొనుము అని నారు బాబా. మేఘుడట్లే లింగమును గోనిపోయి బాబా పటము ప్రక్కనే ప్రతిష్ఠించి నిత్యమును పూజించెడివాడు. మరికొన్ని సంవత్సరముల పాటు బాబాను సేవించుకొని 1912లో ఆ పుణ్యాత్ముడు కాలము చేసినాడు. బాబా అతని శవము తాకి, ఈ మేగుడు మరుపురాడు, ఇతడు నా నిజమైన భక్తుడు అని శ్లాఘించినారు. అతని చావు భోజనీ కూడా బాబా తన స్వంత ఖర్చు పైననే ఏర్పాటు చేసినారు. ఆ సాయినాథుని కృప మనందరి మీద కూడా ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అందరికీ ఓం సాయిరామ్, ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.